మీరేనమ్మా ఇక్కడ ఉండేది? ఏమైంది కాళ్ళకి? ఏమైంది? పోలియోనా?
ఇక్కడే పడుకుంటారా?
ఇక్కడే
కరెంట్ లేక
ఇక్కడ బయట పండుకుంటున్నాం. కరెంట్ ఎవరు ఇవ్వట్లేదు. అదే 2 రోజులు ఆ అబ్బాయి ఇచ్చిండు, మళ్ళీ ఇవ్వట్లేదు. కరెంట్ వస్తుంది, ఖాళీ.
ఉన్న రోజు పోతారు, లేని రోజు ఖాళీ.
ఇప్పుడు ఈ విషయం అంటే తీసేయాల్సింది ఇక్కడికి.
నేటివ్ ఎక్కడండి?
ఆంధ్ర, రాజమండ్రి.
రాజమండ్రి. సో మీకు కరెంట్ కూడా లేదు లోపల.
మా వంతు సాయంగా ఆ విధంగా సాయం చేయాలనే ఉద్దేశంతో వచ్చినాము.
సరే అండి, వస్తాము.
మేము అక్కడికి వెళ్ళాము. కార్ కొంచెం ఇవతలకి ఆపుకొని వాళ్ళ దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళకుండా ఇంకొక అతన్ని కొంచెం ఎంక్వైరీ చేసి వెళ్దామని పక్కన వాళ్ళతో మాట్లాడుతున్నాం.
మీరేనమ్మా ఇక్కడ ఉండేది? ఏమైంది కాళ్ళకి? ఏమైంది? పోలియోనా? చిన్న ఉన్నప్పటి నుంచి అంతేనా? ఓకే. ఎట్లా మీరు రిటర్న్ పోవాలంటే లేదు పర్లేదమ్మా.
ఎవరన్నా ఇద్దరు ముగ్గురు ఎక్కించాలండి ఆటో.
ఆహా, ఆ వీల్ చైర్ మీదేనా?
నాదండి, పోయింది సార్. వేరే వాళ్ళు కొనిచ్చారు, పోయిందండి.
ఓకే. ఎన్ని రోజుల నుంచి ఉంటున్నారు ఇక్కడ?
మేము అక్కడ ఉండేవాళ్ళం సార్, కేఎంలో వెనకమాల ఉండేవాళ్ళం గుడిసె వేసుకుని. అక్కడ ఖాళీ చేసామంటే అబ్బాయి హాస్పిటల్ పక్కన గుడిసె వేసుకునే వాళ్ళు.
ఇక్కడికి వచ్చి 20 రోజులు అవుతుంది సార్.
ఇక్కడికి వచ్చి 20 రోజులు.
మీరు?
మా వైఫ్.
మీ వైఫా? మీరేం చేస్తారు?
నేను లేబర్ అడ్డ మీద పని చేస్తాను.
ఓకే. ఇప్పుడు మీరు ఒక్కరే చూసుకునేది?
మేము.
పిల్లలు?
పిల్లలు పాప.
పాప ఉందా?
పాప, పాప మనవరాలు మంది.
ఓహో, పెళ్ళి కూడా అయిపోయిందా? ఓకే.
దారి చూడండి సార్, ఇలాంటి వాళ్ళకి మీలాంటి వాళ్ళు చూడాలి మరి.
చూపిస్తా, అందుకే ఎత్తుకుంటూ వచ్చింది మరి.
అదే సార్.
ఇక్కడే పడుకుంటారా?
ఇక్కడే.
కరెంట్ లేక
ఇక్కడ బయట పండుకుంటున్నాం. కరెంట్ ఎవరు ఇవ్వట్లేదు. అదే 2 రోజులు ఆ అబ్బాయి ఇచ్చిండు, మళ్ళీ ఇవ్వట్లేదు. కరెంట్ వస్తుంది, ఖాళీ పోతా.
ఉన్న రోజు పోతారు, లేని రోజు ఖాళీ.
ఇప్పుడు ఈ ప్లేస్ ఎవరిది?
ఏమో సార్, తెలియదు సార్.
వేరే వాళ్ళది.
తీసేయమంటే తీసేయాల్సింది ఇక్కడికి.
నేటివ్ ఎక్కడండి?
ఆంధ్ర, రాజమండ్రి.
రాజమండ్రి.
సార్ ఇక్కడే సార్, ఆధార్ కార్డు గట్టా అన్ని ఇక్కడే.
అన్ని ఇక్కడ ఉన్నాయండి.
రూములన్నీ ఇక్కడే.
ఆహా. అంటే ఇంతకుముందు ఆడ కేఎల్ఎం వెనకాల
అబ్బెక్స్ హాస్పిటల్ కాడ కేఎల్ఎం వెనకాల ఉన్నాం.
ఆహా.
మీ అమ్మగారు ఉండేవాళ్ళ?
అమ్మ.
ఉందండి ముసలామె.
Okay okay. So మీకు కరెంట్ కూడా లేదు లోపల?
లేదు, కరెంట్ లేదు, ఇవ్వట్లేదు ఎవరు. అదో మొన్ననే వైర్ చేసుకున్నా సార్, అయితే ఆ పిల్లోడు 2 రోజులు ఇచ్చిండు, ఇంకా తర్వాత ఇవ్వట్లేదు.
ఓకే.
ఏం లేదమ్మా, నిజంగా అవసరం ఉన్న వాళ్ళకి, పరిస్థితి బాగాలేని వాళ్ళకి ఇంట్లోకి సంబంధించిన సౌదాలు ఏమైతే ఉన్నాయో అవి కొన్ని ఇవ్వడం జరుగుతుంది అనమాట. మా తరఫు నుంచి మా వంతు సాయంగా ఆ విధంగా సాయం చేయాలనే ఉద్దేశంతోనే వచ్చినాము.
మా సైడ్ నుంచి
మరి ఇంకేదైనా ఉంటే ఫర్దర్ గా చూద్దాం.
వేరే వాళ్ళకు కూడా చెప్తాం మేము.
ఏం సాయం చేసేటట్టు సాయం చేయండి సార్, తర్వాత దేవుడే ఉన్నాడు. చేసేది
ఇదిగో అమ్మా, మా సైడ్ నుంచి మీకు సామాన్ ఉన్నాయి ఇందులో డైలీ యూజ్కి.
నిత్యావసర వస్తువులు ఉన్నాయమ్మా, ఇల్లు గడుస్తుంది కొన్ని రోజులు
చేయాలి సార్.
ఇప్పుడు మేము ఒక్కరమే కాదు, మేము ఇప్పుడు ఇది పెట్టినాం అనుకో, చాలా మంది ఉన్నారు మాలాంటి హెల్ప్ చేసేవాళ్ళు.
అట్లా.
ఎందుకంటే బొత్తిగా ఆమెకి ఏమీ లేదు కదా.
అవునండి అవునండి, మాకు అర్థమైంది అది. అట్లా మేము ఇక్కడ ఈయన చూసిండు మా ఫ్రెండ్. సరే అండి, వస్తాము.
సరే మరి ఉంటా ఉంటా.
ఓకే ఓకే, రైట్ అన్న, thank you.
సరే సార్.
ఓకే అమ్మా, రైట్. హో, నిజంగా హార్ట్ టచింగ్ స్టోరీ వాళ్ళది. ఇంతకుముందు ఇక్కడ బోడుప్పల్ దగ్గర ఉండేవాళ్ళు, ఇప్పుడు మేడిపల్లి ఏరియాకి షిఫ్ట్ అయ్యారు, గుడిసెలో ఉంటున్నారు. ఆమె పోలియోతో సఫర్ అవుతుంది చిన్న ఉన్నప్పటి నుంచి. ఇంతకుముందు కనీసం వీల్ చైర్ అని ఉండేది, ఆ వీల్ చైర్ కూడా పాడైపోయింది. వాళ్ళ హస్బెండ్ లేబర్ వర్కర్, అడ్డాల పైకి వెళ్ళి వర్క్ చేసుకుంటాడు. ఈమె ఎక్కడికైనా వెళ్ళాలన్నా హస్బెండ్ పట్టుకొని తీసుకొని వెళ్ళాల్సిందే, ఈవెన్ వాష్రూమ్కి వెళ్ళాలన్నా బయటికి ఎక్కడికైనా వెళ్ళాలన్నా కానీ. అండ్ వాళ్ళకి పవర్ కూడా లేదు ఇంట్లో, పవర్ కూడా ఎవరు ఇవ్వట్లేదు, ఫ్యాన్స్ లేవు, ఏం లేవు. మీరు చూసారు కదా గుడిసె, ఒకసారి చూస్తే మీకు అర్థమైపోతుంది టోటల్గా. సో <clears throat> మీరు కూడా ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే చెయ్యండి గైస్, నేను లొకేషన్ పిన్ చేస్తాను ఇక్కడ. వాళ్ళకి చాలా నీడ్ ఉంది. మేము చూసిన స్టోరీస్లో one of the best story అనుకోవచ్చు ఇది. వాళ్ళ లైఫ్ స్టైల్ అయినా ఏదైనా, తినడానికి తిండి కూడా లేదు, కింద పొయ్యి పెట్టుకొని వండుకుంటున్నారు వాళ్ళు అక్కడ.
యాక్చువల్లీ వస్తుంటే దారిలో వాళ్ళు కనిపించారు. సో I thought ఈ వీళ్ళు అంటే నిజంగా నీడీ ఉన్నారా ఫస్ట్ ప్లేస్లో అనేసి నేను కనుక్కుందామని ఆపి పక్కన మేము ఫస్ట్ వాళ్ళని కనుక్కున్న తర్వాత వాళ్ళ దగ్గరికి వెళ్ళడం జరిగింది. నిజంగా నీడీ ఉన్నారు అనిపించిన తర్వాతే we took it initiate, then it went like that. So we are happy to help. And నిజంగా హ్యాపీనెస్ ఎట్లా ఉంటుంది ఒకరికి హెల్ప్ చేయడంలో అనేది, it's really a good satisfaction. So I hope this spreads along and It helps everybody.
ఇంకా మెనీ మోర్ చాలా ఉన్నాయి మేము చేసేవి. మీరు కూడా ఎక్కడన్నా తెలిసిన వాళ్ళు ఇలా గుడిసెలు ఉండే వాళ్ళైనా నీడ్ ఉన్న వాళ్ళని ఉంటే కామెంట్లో మెన్షన్ చేయండి. తప్పకుండా మేము వెళ్ళి హెల్ప్ చేస్తాము.
తప్పకుండా వెళ్తాం,
మాతో అయిన దాంట్లో దేవుడు మాకు ఇచ్చిన దాంట్లో మేము హెల్ప్ చేస్తున్నాం గైస్.
తప్పకుండా guys. So we need your support and blessings as well. So please like చేయండి, షేర్ చేయండి వీలైనంత వరకు.
ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Yeah, see you another video guys. Bye bye, take care.
Thank you, bye.